హాయ్ వియర్స్, ఇక్కడ చూపిస్తున్నారా? ఇడ్లీలు చూపించేస్తున్నానండి, 2 రకాలు. ఎటువంటి పప్పు మనం నానబెట్టుకోకుండా ఈ రుచికరమైనటువంటి టైం సేవింగ్ ఇడ్లీని మీకు చూపించేస్తానండి. పప్పు నానబెట్టుకోవటం, గ్రైండర్లో వేసి రుబ్బుకోవటం ఇవన్నీ లేకుండా చక్కగా ఇట్లా చాయగుళ్ళు తెచ్చేసుకోండి బజార్ నుంచి. ఒక కేజీ 2 కేజీలు మనం మిల్లులో పిండి పట్టించేసుకుంటే సరిపోతుందండి. చూసారా, మినపగుళ్ళు చూపిస్తున్నాను. దీంతో బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చు అండి. అప్పడాలు చేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, పునుగు వేసుకోవచ్చు. మనం ఇలా పిండి రెడీగా ఉంటే ఏదైనా చేసుకోవచ్చు అండి. నేను కేజీ మినప్పిండి పట్టించేసాను మిల్లులో. ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, ఈ రెండిటితో నేను ఎలా ఇడ్లీ చేసుకోవాలి పిండితో, మినప్పిండితో అనేది ఈరోజు వీడియో చేశానండి. ఈ రోజుల్లో అంతా హడావిడి అయిపోయిందండి. ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, క్యారేజీల వాళ్ళు, ఒక్కొక్కసారి గ్రైండర్ లేని వాళ్ళు చక్కగా ఇట్లాగా చేసేసుకోవచ్చు. చూడండి, నేను 2 గిన్నెల్లో పిండి నానబెడుతున్నానండి. చూడండి, మినప్పిండి పట్టించానని చెప్పాను కదా మిల్లులో. ఒక గ్లాసు మినప్పిండి తీసుకున్నానండి. రెండో గిన్నెలో కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. రెండు కూడా మనం విడివిడిగా నానబెట్టుకుందామండి, ఎందుకంటే 2 రకాల ఇడ్లీలు కదా మనకి, అందువల్ల 2 గిన్నెల్లో తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో ఆ గ్లాస్తో ఒక గ్లాసు మినప్ప పిండికి 2 గ్లాసులు రవ్వ అండి. అంటే ఇప్పుడు బొంబాయి రవ్వ చూపిస్తున్నాను చూడండి. ఇడ్లీ రవ్వతో మనం ఇడ్లీలు, బొంబాయి రవ్వతో ఇడ్లీలు వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు బొంబాయి రవ్వతోటి మనం చేసుకుందామండి. ఇడ్లీ పిండి నానబెట్టుకుందాము. ఒక గ్లాసు మినప్పిండి తీసుకున్నాం కదా, 2 గ్లాసులు మనకి సూజీ అండి. చూస్తున్నారా, 2 గ్లాసులు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసి మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుందాం. ముందు ఉప్పు వేసేసుకొని నీళ్లు పోసేసుకుందాము. నీళ్లు అనేవి మనకి కొంచెం 4 గ్లాసుల దాకా తీసుకున్నానండి. అంటే మనం నానబెట్టుకొని తర్వాత మరుసటి రోజు మనం చక్కగా దీన్ని ఇడ్లీకి ఎలా అయితే మనం పిండి రుబ్బుకుంటామో అదేవిధంగా పలచం చేసుకొని ఇడ్లీలు వేసుకోవాలండి. ఎందుకంటే గట్టిగా అయిపోతుంది బొంబాయి రవ్వ కదా, నానిన తర్వాత మనకి గట్టిగా అయిపోతుందండి బొంబాయి రవ్వ నాని. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసేసి నేను 4 గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. ఇలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను నైట్ నానపెట్టేస్తున్నానండి. రేపు పొద్దున్న ఇడ్లీలు వేసుకుందాము. 10 గంటలప్పుడు నేను నానపెట్టాను. పొద్దున్నే నేను 7 గంటలప్పుడు ఇడ్లీలు వేస్తున్నానండి. చక్కగా ఇది పిండి పొంగి ఉంటుందండి, నాని చాలా బాగుంటుంది. టైం అనేది మనకి వేస్ట్ ఉండదు.
పప్పులు ఒకవేళ మనం మర్చిపోయినా పోయటం, అప్పటికప్పుడు కూడా ఒక గంట ఆగిన తర్వాత మనం ఇడ్లీ వేసేసుకోవచ్చండి. ఈ పిండి నానకపోయినా కూడా బాగుంటుందండి, కమ్మగా ఉంటాయి ఇడ్లీలు. కొంచెం పులుపు అనేది తగలదు మనకి. పిండి నానిన తర్వాత చిరు పులుపు వస్తుంది కదా, అటువంటిది ఉండదు. వెంటనే వేసేసుకుంటే ఒక గంట సేపు ఉంచేసుకుని, అంటే పొద్దున్నే లేవంగానే మనం పెట్టేసుకున్నా కూడా ఇడ్లీ వేసేసుకోవచ్చండి కమ్మగా. ఇప్పుడు ఇడ్లీ రవ్వతోటి ఎలాగనే చూద్దాం చూడండి. ఇందాక బొంబాయి రవ్వతోటి మనం నానబెట్టుకున్నాము, ఇప్పుడు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. అదే మెజర్మెంట్ అండి, ఒక గ్లాసు మినప్పిండి, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ. ఈ ఇడ్లీ రవ్వ అనేది చక్కగా 2-3 సార్లు కడిగేసేసి పిండిలో వేసేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కలుపుకోవటమేనండి. చాలా ఈజీగా ఉంది కదా ఈ టెక్నిక్స్ రెండు కూడా. బొంబాయి రవ్వ అయితే ఒక గంట అయిన తర్వాత మనం ఇడ్లీ వేసేసుకోవచ్చు అండి. ఇడ్లీ రవ్వతో వేసేది ఏంటంటే మనం ఒక 2-3 గంటలు నాననిచ్చుకొని చేసుకోవచ్చండి. నేను నైట్ అంతా ఉంచేసానండి. కొద్దిగా మనకి పులిసిన వాసన వస్తుంది కదా, అప్పుడు ఇడ్లీ బాగుంటుందని చెప్పి నేను నైట్ నానబెట్టేశాను. మీరు మీ టేస్ట్ని బట్టి చేసుకోవచ్చండి. 2 సార్లు కడిగేసాను రవ్వని. కడిగేసేసి చక్కగా రవ్వలో నీళ్లు తీసేసి మొత్తం పిండేసేసి మినప్పిండిలో వేసేసుకుందామండి. ఏదైనా కూడా 1కి 2 అండి. మనం పప్పు నానబెట్టుకొని చేసుకున్నప్పుడు కూడా 1కి 2 వేసుకుంటాం కదా, అదేవిధంగా పిండికి కూడా 1కి 2 మెజర్మెంట్స్ అండి ఇవి. చూసారా, ఒక గ్లాసు మినప్పిండి, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ. ఇందాక మనం బొంబాయి రవ్వతో నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం, మూత పెట్టేసుకుని మినప్పిండిలో నీళ్లు పోసేసుకుని ఇది కూడా అంతే మెజర్మెంట్ తోటి మనం నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ వేసేసుకుని రవ్వ అంతా కూడా పిండేసి ఇందులో వేసేసుకుందామండి. కొంచెం నీళ్లు పిండి పైన పోసేసుకుని ఇడ్లీ రవ్వ అంతా కూడా నీళ్లు లేకుండా గట్టిగా పిండేసేసుకొని మనం ఇందులో వేసేసుకుందాము. మళ్ళీ మనం నానిన తర్వాత కొద్దిగా నీళ్లు కలుపుకొని పలచం చేసుకోవాలండి. గట్టిగా ఉంటుంది పిండి. రుబ్బేటప్పుడు ఏంటంటే మనం తగ్గట్టుగా, అంటే మనం పిండి లూజ్గా రుబ్బుకుంటాం కదా, ఇది మినప్పిండి కదండి, అందువల్ల కొంచెం మనం చూసుకొని వాటర్ వేసుకొని పలచం చేసుకుని ఇడ్లీ వేసుకోవాలండి. ఎటువంటి సోడా కూడా మనం యూజ్ చేయట్లేదు. మామూలుగా ఇడ్లీలు వేసేటప్పుడు పెరుగు, సోడా ఇవన్నీ వేస్తారండి. నేను అవేమీ వేయట్లేదండి. చక్కగా పిండి నానిన తర్వాత ఇడ్లీలు వేసుకున్నానండి. ఇలాగా ఇడ్లీ రవ్వ అంతా కూడా నీరు లేకుండా తీసేసి మనం కలిపేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకుని, మరీ గట్టిగా లేకుండా, రవ్వ కూడా నానుతుంది కదా, రవ్వ మనం నానబెట్టలేదండి, కడిగి వేస్తున్నాము కాబట్టి కొంచెం మనం నీళ్లు పోసేసుకొని నానబెట్టేసేసుకోవాలండి. ఇడ్లీ పిండి ఎలాగ మనం కలుపుకుంటామో అట్లా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. చూసారా, ఇలా కలిపేసాను. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేస్తున్నానండి. ఈ ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి.
ఇలాగా మొత్తం కలిపేసేసుకుందామండి. కలిపేసేసుకొని మూత పెట్టేసి నైట్ నేను పక్కన పెట్టేశానండి. లేటుగా తడిపి పెట్టాను పిండిని. చూసారా, శ్రమ లేకుండా చక్కగా మనం అప్పటికప్పుడు ఇడ్లీలు వేసేసుకోవచ్చు. చూసారా, కష్టం లేకుండా చక్కగా ఇట్లా మిల్లు పట్టించేసుకున్నామంటే మినప్పిండి. చూసారా, పిండి పులిసినట్టు అయింది కొద్దిగా, చూపిస్తున్నాను చూడండి, నానింది కదా పిండి. ఇప్పుడు రెండు ఇడ్లీ రేకుల్లో మనం రెండు పిళ్ళు కూడా ఇడ్లీలు వేసేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్లు రెడీ చేసేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్కి మనం చూడండి ఇలా ఉండాలి పిండి అనేది చూపిస్తున్నాను. లేదు పల్చగా తింటాము అనుకుంటే కనుక ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి, మీ టేస్ట్ని బట్టి. మీరు ఎలా పిండి రుబ్బుకుంటారో అలాగా. మనం ఎక్కడ రుబ్బలేదండి, మీరు గమనించండి, ఎక్కడా కూడా మనం పిండి రుబ్బలేదు. మిల్లు పట్టించేసుకొని ఆ పిండితో మనం ఇడ్లీ 2 రకాలు చేసుకుంటున్నాము. ఒక రేకులో నేను బొంబాయి రవ్వ కలిపినటువంటి ఇడ్లీ వేస్తున్నాను, ఒక రేకులో ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. చూడండి, 2 రేకులకి నెయ్యి మనం గ్రీస్ చేసేసుకుందాం. ఇట్లా నెయ్యి అప్లై చేసేసుకొని పిండి వేసేసుకుందామండి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఇడ్లీకి రెడీ చేస్తున్నానండి. కొంచెం నీళ్ళు యాడ్ చేస్తున్నాను, గట్టిగా ఉంది కొద్దిగా. కొంచెం నీళ్ళు యాడ్ చేసేసి ఇడ్లీలు వేసేసుకుందాము. కలిపేసేసుకొని పిండి చక్కగా నానిందండి. చూసారా, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ, పొద్దున్నే స్కూళ్ళు కానీ, లేదు మనం పప్పులు లేవు ఇంట్లో రుబ్బుకోలేము అనుకున్నప్పుడు ఇట్లా పట్టేసేసుకొని పెట్టుకుంటే మిల్లు ఇలా వేసేసుకోవచ్చండి. చాలా టైం సేవ్ అవుతుందండి దీనివల్ల. నానటానికి ఒక 4-5 గంటలు, రుబ్బటానికి ఒక అరగంట, నానటానికి మళ్ళీ 4 గంటలు, ఇట్లా లేకుండా మొత్తం కూడా మనకి ఇందులోనే అయిపోతుంది. చూస్తున్నారా, ఇలాగా రేకులో ఇడ్లీలు వేసి కుక్కర్లో సెట్ చేసానండి. ఇది బొంబాయి రవ్వ ఇడ్లీలండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వతోటి రవ్వ ఇడ్లీ వేస్తున్నాను చూడండి. ఇవి కూడా రేకులో వేసేసుకొని పిండి మనకి ఎక్కడా కూడా పిండితో మనం చేసినట్టుగా లేదు చూడండి, మినప్పిండితో చేసినట్టుగా లేదు, ఇడ్లీ పిండి రుబ్బుకున్నట్టుగానే ఉంది. బాగుంది కదా ఐడియా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టెక్నిక్ని. అదొకటి. ఇడ్లీ ఉడికిన తర్వాత మనం ఎలా తీసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. చిన్న చిన్న టెక్నిక్స్ తోటి ఇడ్లీని మనం కుక్కర్ ఆపంగానే కూడా తీసేసుకోవచ్చండి. చాలామంది కుక్కర్ ఆపేసిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత ఉమ్మగిల్లిన తర్వాత, అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీ తీసుకుంటారు. అవసరం లేదండి, స్టవ్ ఆపంగానే చక్కగా దూదుల్లాంటి ఇడ్లీలు మనం తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇడ్లీ ఉడికిందో లేదో చూద్దాము. చూసారా, చక్కగా ఇడ్లీలు ఉడికిపోయినాయి కదా. మీరు పలచగా తింటారు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మా ఇంట్లో కొంచెం ఇట్లాగా పెద్దవిగా తింటాము ఇడ్లీలు.
ఇప్పుడు ఇడ్లీ రేకులోంచి తీసేసాను చూడండి, కుక్కర్లోంచి రేకు తీసాను. ఇప్పుడు ఈ ఇడ్లీని వెంటనే మనం చల్లార్చుకోవటం అంటే ఇలాగ ప్లేట్ రివర్స్ పెట్టి నీళ్లు చల్లుకోవాలండి. పంపు కింద మనం కడిగేసినా పర్వాలేదండి. ఇట్లాగ వాటర్ పోసేసి రివర్స్లో రేకుకి మనం గరిటె కూడా కడుక్కోవాలండి. మనము ఇడ్లీ తీసే గరిటె కూడా నీళ్లల్లో ముంచి కడిగి తీసుకుంటే ఇడ్లీ చక్కగా అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఇది కూడా చిన్న టిప్పేనండి. ఇడ్లీ రేకు వెనక రివర్స్లో పెట్టి కడిగేసేసుకుని వాటర్ తోటి చెంచా కడిగేసేసి మనం ఇడ్లీలు తీసేయచ్చు. చూసారు ఎంత బాగున్నాయో ఇడ్లీలు. మనం పిండి రుబ్బలేదు కదా, అయినా కూడా ఎంత బాగున్నాయో చూడండి ఇడ్లీలు. ఎక్కడ సోడా ఉప్పు కానీ పెరుగు కూడా మనం ఏమీ యాడ్ చేయలేదు. బాగున్నాయి కదా ఇడ్లీలు. ఇప్పుడు ఇడ్లీ రవ్వ ఇడ్లీలు చూసేసాం కదా, ఇప్పుడు సూజీ ఇడ్లీ చూద్దామండి. చూడండి, ఇది కూడా చక్కగా ఉడికిపోయింది. రివర్స్లో పెట్టి కొద్దిగా నీళ్ళ చుక్క చల్లానండి. నీళ్లు చల్లేసేసి మనం మామూలుగా ప్లేట్ పెట్టేసేసుకొని గరిటె కూడా కడుక్కోవాలండి. గరిటె కడిగేసేసుకొని మనం తీసే ఏ గరిటె అయితే తీస్తామో ఆ గరిటె వాటర్లో ముంచేసి మనం ఇడ్లీలు తీసుకోవచ్చండి. చూడండి, వెంటనే తీసేసి అంటే ఉమ్మగిల్లి వరకు మనం వెయిట్ చేయకుండా ఇలా వేడివేడిగానే మనం ఇడ్లీలు తీసేసుకోవచ్చండి. బాగున్నాయి కదా ఇడ్లీలు, రెండు ఒకే విధంగా వచ్చినాయి చూడండి. ఒక దాంట్లో సూజీ వేసాము, ఒక దాంట్లో ఇడ్లీ రవ్వ వేసాము. రెండూ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఈరోజు టిఫిన్ ఇదేనండి మాకు. నేను మీ అందరికీ చూపించాలని ఈరోజు ఈ టిఫిన్ రెడీ చేశానండి. ఇప్పుడు దీన్ని మనం కొత్త ఆవకాయతో కానీ, వేరుశనగ పప్పుల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ ఏదైనా సరే, సాంబార్ ఇడ్లీ కానీ, ఇదే లేకపోతే కారపొడి కానీ, ఈరోజు కారపొడి చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో తినచ్చు, ఇలా టిఫిన్స్లోకి తినచ్చు. నేను వెల్లుల్లిపాయ కారపొడి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి డబ్బా. ఇప్పుడు వేరుశనగ పప్పుల చట్నీ చేశాను. వేరుశనగ పప్పుల చట్నీ మళ్ళీ కారపొడితోటి నేను వెల్లుల్లి కారపొడితోటి ఇడ్లీలు సర్వ్ చేశానండి. మీకు నచ్చిన చట్నీస్ తోటి మీరు తీసుకోవచ్చండి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. సోడా వేయలేదు, మనం పిండి నానబెట్టాం రాత్రిపూట, అందువల్ల మనకి సోడా అవసరం లేకుండా పోయిందండి. చూడండి, కారపొడిలో చక్క నెయ్యి వేసేసుకొని మనం ఇడ్లీలు తినేద్దామండి. రెండూ బాగున్నాయి కదా టెక్నిక్స్. ఈ రెండూ కూడా మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వేడిగా ఉన్నాయండి ఇడ్లీలు, పట్టుకుంటుంటే చెయ్యి కాలిపోతుంది. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ, నొక్కుతుంటే మెత్తగా ఉంది. ఇప్పుడు రవ్వ ఇడ్లీ కూడా చూపిస్తారు. ఇప్పుడు బొంబాయి రవ్వ ఇడ్లీ చూపించాను కదా, ఇప్పుడు ఇడ్లీ రవ్వ ఇడ్లీలు కూడా చూడండి. పిండి రుబ్బకుండా తయారు చేసుకునేటటువంటి ఇడ్లీలండి.
బాగున్నాయి కదా? ఈ టిప్స్ పాటిస్తూ చక్కగా రేకులోంచి ఇడ్లీలు తీసుకోండి. ఇడ్లీ ప్లేట్ కడుక్కొని రివర్స్లో మనం పెట్టి కడిగేసేసుకొని గరిటె కూడా కడిగి తీసుకుంటే ఇడ్లీలు చక్కగా వచ్చేస్తాయండి. దానికి మనం కుక్కరు చల్లారేంత వరకు ఆగక్కర్లేదు. Thank you.